నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని మరి సరికొత్తగా ఆలూ ఫ్రై ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రుచిగా తినొచ్చు మనము. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఇది సాంబార్ కానీ పప్పుచారు కానీ పక్కన పెట్టుకొని ఫ్రైని పక్కన పెట్టుకొని తింటే మాత్రం చాలా అమోఘంగా ఉంటుందన్నమాట. రుచి అయితే సూపర్గా వచ్చింది. మరి ఈ టేస్ట్ మీరు కూడా ఆస్వాదించాలి అంటే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఒకసారి రుచి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసి ఇప్పుడు వీటిని ఉడికించేసుకున్నాము. ముందుగా అయితే ఇప్పుడు బౌల్లో పెట్టి స్టవ్ మీద పెట్టాను, ఉడికించేసుకున్నాము. ఉడికిన తర్వాత ఈ విధంగా వాటి పొట్టంతా తీసుకొని శుభ్రంగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఈ బాండి కొంచెం వేడిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. ఫ్రై కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. మీరు మీ పదార్థాన్ని చేసుకునే పదార్థాన్ని బట్టి చూసి వేసుకోండి ఆయిల్ అయితే. మరి ఇది కొంచెం వేడైన తర్వాత మనం పోపు గింజలు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. ఇది చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసాను. సన్నగా, బాగా సన్నగా తరగాలి. అలా సన్నగా తరిగేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఇది సిమ్లో ఉంచి చేసుకోవాలండి ఈ ఫ్రై అనేది, తప్పకుండా గమనించండి విషయాన్ని. ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకొని అలాగా మధ్యలో తుంచి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇది నిదానంగా వేయించుకుందాము ఇవి. మరి ఈ ఉల్లిపాయ కూడా కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే మనము కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం త్వరగా కుక్ అవుతాయండి. ఈ విధంగా సాల్ట్ వేసాను తగినంత. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుందాము. ఈ విధంగా తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. మరి చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి, చెప్పడం కాదు కానీ. మరి ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసాను. ఒక చిన్న స్పూన్తో అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. మరి అల్లం పేస్టు ఇవంతా మసాలాలు పచ్చివాసన పోయే విధంగా, అల్లం పేస్టు పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. ఇది పచ్చివాసన రాకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసి పెట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసాను. కారము మీరు ఎంత కారం తినగలరో చూసి తగినంత వేసుకోండి కారం అయితే. నేనైతే ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ కారం కొన్ని కాయలు ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లంతా వేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నాను. రుచి అయితే అమోఘంగా ఉంది. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. చపాతీ, పూరి, రోటీ, పుల్కా, అన్నంలో సాంబార్లు అసలు ఎంత దేనిలోనే తినొచ్చు, అంత బాగుంటుంది. కొంచెం మిరియాల పొడి ఒక స్పూన్ అంత మిరియాల పొడి వేసాను. ఈ విధంగా వేసుకొని అది కూడా వేయించుకుందాం. పచ్చివాసన పోయే విధంగా వేయించుకొని వేసేసుకుందాము.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి మిరపకాయలు మరి కలర్ చేంజ్ కాకుండా ఈ విధంగా ఈ కలర్లో ఉంటాయన్నమాట. అందుకే మిరపకాయలు ఎప్పుడు కూడా ముందు వేసుకోవద్దు, నల్లగా అయిపోతాయి. ఇప్పుడు మనం ఉడికించుకొని ముక్కలు కట్ చేసుకున్నాం కదా ఆలు, అవి కూడా వేసేసాము. ఇప్పుడు ఇవి ఫ్రై నిదానంగా వేయించుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే మనం వేసిన మసాలాలు, ఉప్పు కారాలన్నీ కూడా ఈ ముక్కలు పడతాయి. అప్పుడు ఇది రుచిగా ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే అబ్జర్వ్ చేయండి. కొంచెం కసూరి మెంతి వేసుకోండి. కసూరి మెంతి దేనిలో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయకండి. కసూరి మెంతి చాలా బాగుంటుంది వేసుకుంటే. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టకుండా ఉంటుంది. అలా కలుపుతూ ఉంటే చూడండి ఆయిల్ మనకి పైకి తేలుతుంది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ అలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి దగ్గరుండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇది కూడా కలుపుతాము. ఈ విధంగా కలుపుదాము. దీనికైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మాత్రం రుచి బాగుంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కొత్తిమీర వేసుకున్నాక ఈ విధంగా కలిపేసాము. చూడండి, మనకి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. గుమగుమలాడే ఆలు ఫ్రై మనకి రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి దయచేసి. మరి ప్రతి ఒక్కరు కూడా నోటిఫికేషన్ మీకు అందాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే వీడియోస్ మీకు వస్తాయి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.